హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇప్పుడే ఘోర ప్రమాదం, నలభై ఏడు మంది దుర్మరణం అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా ఒక వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చైనా నైరుతి భాగంలోనే పర్వత ప్రాంతంలో మంచు చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో నలభై ఏడు మంది సజీవ సమాధి అయ్యారు. యునాన్ ప్రావిన్స్లోని జెన్క్యాంగ్ కౌంటీలో చోటు చేసుకున్న ఈ ఘటనలో పద్దెనిమిది ఇళ్లు నేలమట్టమయ్యాయి. ఆ ప్రాంతంలోనే రెండు వందల మందికి పైగా ప్రజలు నిలువ నీడను కోల్పోయి నిరాశ్రయులయ్యారు. సంఘటనా స్థలంలో రెండు వందల మందికి పైగా రెస్క్యూ వర్కర్లతో పాటు డజన్ల కొద్దీ ఫైర్ ఇంజన్లు, ఇతర పరికరాలతో సహాయక చర్యలను ప్రారంభించారు. అయితే సోమవారం ఉదయం జెన్కాంగ్లో మైనస్ నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. కొండ చర్యలు విరిగిపడటానికి కారణం ఏమిటనే దానిపై ఇంకా క్లారిటీ లేదు. ఏం జరిగిందో నిర్ధారించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. గత ఏడాది సెప్టెంబర్లో గ్యాంగ్లీ నగర దక్షిణ ప్రాంతంలో తుఫానుల ప్రభావంతో కొండచర్యలు విరిగిపడడంతో ఏడుగురు మరణించారు. గత ఏడాది ఆగస్టులో జియాను నగరంలోనూ కొండచర్యలు విరిగిపడి ఇరవై మందికి పైగా మరణించారు. అంతకుముందు కూడా జూన్లో నైరుతి సిచువాన్ ప్రావిన్స్లో కొండచర్యలు విరిగిపడి పంతొమ్మిది మంది మరణించారు. అయితే ఇలా కొండచర్యలు విరిగిపడినప్పుడల్లా పదుల సంఖ్యలో మరణిస్తున్నారని అధికారులు స్పష్టంగా చెప్తున్నారు.